ఏంటి మనం చూస్తుంది నిజమేనా? అన్నవరంలో హిమాలయ పర్వతాలు దిగొచ్చాయా? అవునండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూరు ఏ విధంగా కనపడుతున్నాయో చూసారా? ఈ వింతలు మనం చూడాలంటే అదృష్టం ఉండాలండి. నా పేరు సంపత్ అండి. నేను Sampath Telugu traveller నుంచి మాట్లాడుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, అన్నవరంలో క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ చూసారా, ఆంజనేయ స్వామి వారి లాగానే ఉన్నారు కదా. నేను కూడా లైఫ్లో ఫస్ట్ టైం అండి చూడటం. చాలా పెద్దదండి అక్కడున్న వానరం అయితే. మరి హనుమంతుల వారా లేకపోతే వానర సైన్యమా నాకైతే తెలియదు. చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వెళ్ళిపోదామా వీడియోలోకి? Follow me. కొత్త దంపతులు ఉన్నారండి ఎక్కడ చూసినా కానీ. చాలా పెళ్ళిళ్ళు జరిగాయండి. ఎక్కడ చూసినా నా కొత్త నూతన దంపతులు కనబడుతున్నారు. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అండి అన్నవరంలో. ప్రసాదాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, సత్యదేవుని శుభాశిష్యులు. ఇలా పైకి వెళ్తే మరొకటి ఉందండి, టైం మిషన్ కూడా ఉంది, పైన చూపిస్తాను. ఇక్కడ దేవాలయం చూసారా, చాలా అద్భుతంగా ఉందండి. ఆల్రెడీ ఈ వీడియోలో మీకు అర్థం కాకపోతే పార్ట్ వన్ పార్ట్ టూ కూడా చూడండి. ఇది పార్ట్ త్రీ అండి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే వీడియో అనేది బాగా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే కొంచెం విడివిడిగా పెట్టడం అయితే జరిగింది. చూసారా, చుట్టూ మంచి కొండలు దిగొచ్చినట్టే ఉంటుందండి. అన్నవరంలోనండి, ఎక్కడా కాదు. ఇది నా కళ్ళతో నేనే చూసి నమ్మలేకపోయానండి.
చూడండి ఫ్రెండ్స్, మేఘాలు అనేవి వెళ్తున్నాయి.
చూసారా, చుట్టూ పంబా నది అండి.
అయితే సూపర్ ఉన్నాయి.
పంబా నది ఒడ్డున
కొండ మీద చూడండి ఫ్రెండ్స్, మేఘాలు ఏ విధంగా ఉన్నాయో.
స్వామివారు అయితే ఇక్కడ కొలువై ఉన్నారండి.
జీవితంలో ఒక్కసారి మనం ఎప్పుడూ చూడని
ఈ స్వామివారి కోసం స్వామివారి కంటే ముందే నేరేలమ్మ తల్లి అని కొండ కింద ఉంటుందండి.
కొండలు కొండల మధ్యలో ఉంటాయి
అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకోండి అమ్మవారిని. నేరేలమ్మ తల్లి వారు కూడా గజ్జల శబ్దంతో గల్లు గల్లు అని వేరే ఊరు నుంచి అయితే ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయారండి అమ్మవారు.
ఎప్పుడో ఒకసారి కదా మేఘాలు చూడండి,
ఆమె ఒక గ్రామదేవత వేరే ఊరికి, అక్కడి నుంచి వచ్చిందండి.
కొండ మీద
చూసారా మంచు కొండలు ఏ విధంగా వచ్చినాయో.
కింద కాబట్టి
మేఘాలండి చుట్టూరు మేఘాలు కమ్ముకొని స్వామివారిని అయితే చూడటానికే వచ్చినట్టు అనిపించిందండి నాకైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. లొకేషన్ అనేది చుట్టూరు పైన టైం మిషన్ ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి.
పర్వతాలు చాలా కిందకు వచ్చేసింది
పంబా నది అండి. శబరిమలనే ఉంటుంది కదా అనుకోవచ్చు, ఇక్కడ కూడా పంబా నది అంటున్నారండి. మరి అక్కడ వాటర్ ఇక్కడికి వస్తున్నాయి అనుకుంటా.
చూడండి.
మన
అందుకని ఇలా అద్భుతాలు జరుగుంటాయేమో.
ఇలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
చూసేద్దామా? ఫాలో మీ.
కనీసం ఈ వీడియోని ఒక ఐదు వేల మంది అని చూడాలండి, ఒక ఫైవ్ కే. ఎందుకంటే అన్నవరం కదండి, చాలామంది చూస్తుంటారు. కొంతమంది చూడు చూడరు, కొంతమంది లైక్లు కొట్టరండి. కొట్టండి ప్లీజ్, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. బాబ్బా ఇది మళ్ళీ మళ్ళీ చూడలేకపోయండి. చూడండి ఎట్లా వెళ్తున్నాయి మేకలు, పైకి వెళ్తున్నాయి. ఎలా ఈ ఆ గుట్ట మీదకి ఎక్కుతున్నాయండి. ఏదో మనం అనుకుంటాం కదండి, భైరవ దీపం సినిమాలో కనుక మంచం ఎగిరిపోయేటప్పుడు ఏ విధంగా పొగలు వస్తాయో ఆ విధంగా అంతకు మించి వస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి చూడండి ఏ విధంగా లేగుతున్నాయో. అదిగోండి బాహుబలి సినిమాలో కూడా లాగవండి, అట్లా లెగుతున్నాయి. ఇప్పుడు దాకా మీకు జూమ్ చేసి చూపించా చూడండి ఫ్రెండ్స్.
మహామేధావులు.
యాగశాల మండపం అండి ఇది. సపోజు ఇక్కడే
కదా గేదె దొరికినాడు.
అన్న నిలబడ చూడండి ఫ్రెండ్స్, యాగశాల అంటారు కదా, నేను చెప్పా కదా, ఆ యాగశాలకు సంబంధించిందండి ఇది. ఇటు పక్క ఇంకో పక్క చూడండి ఏ విధంగా ఉందో మెట్లు చూపిస్తా చూడండి క్లారిటీగా.
లోపలైతే డోర్లు వేసి ఉన్నాయండి. సత్యనారాయణ స్వామి స్వామివారు ఉన్నారండి లోపల. శ్రీ ఇదిగోండి. లోపలికైతే డోర్స్ వేసి ఉండటం వల్ల గేట్లు వేసి ఉన్నాయండి. తీయటం సరిగ్గా కుదరట్లేదు. ఏదో మీకు చూపెట్టాలని చెప్పి కొంచెం చూపిస్తానండి. పైన అంతా నల్లగా ఉందంతా రాయండి అది. పైన శిల్పాలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కొద్ది లైటింగ్ పెంచానండి ఫోన్లో. ఫుల్ వర్షం వస్తుందండి, కెమెరాలు తడిసిపోతున్నాయి, కానీ తప్పట్లేదండి. మీకు చూపెట్టడమే నాకు ముఖ్యమండి. మసక్ మసక్ కనపడేది ఏంటి అనుకున్నారా? ఫోన్ కెమెరాలు అయితే తడిసినాయండి, దాని మూలాన ఈ ఎఫెక్ట్. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఏ విధంగా బయటపడుతుందో. ఒకసారి పైకి వెళ్ళి చూసొద్దామండి. లోపల ఇందాక అన్నసత్రం తీద్దాం అనుకున్నా కానండి, లోపల వర్షానికైతే చాలా అడవుడిగా ఉంది, జనాలు మొత్తం ఇబ్బందిగా ఉన్నారండి. అందుకే నేను తీయలేదు. మొ మొబైల్ కూడా లోనికి తీసుకెళ్ళలేదండి. కొంతమంది అయితే తీసుకొచ్చుకున్నారు కానీ వాళ్ళు వేరే రూట్ నుంచి వచ్చి నాకు అవకాశం లేకుండా పోయిందండి. బ్యాగ్స్, ఫోన్లు అన్నీ వేరే వేరే చోట్ల పెట్టాను. ఫుల్ వర్షమే అండి. మీకు ఆల్రెడీ చూసే ఉంటారు వీడియోలో. ఇక్కడ దాకా వచ్చారంటే ఆల్రెడీ వర్షం పడుతుందని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీకు నేను వర్షంలో ఉన్నా కాబట్టి ఎంత ఇబ్బంది పడి తీయలేదని మీకు అర్థమైపోయింది. పైకి వెళ్దామా? అక్కడ గోశాల అండి, గోశాల అండి. అక్కడ గోమాతలు లోపల ఉన్నారు.
అదిగోండి యాగశాల, అదేనండి కింద నుంచి నేను వచ్చేప్పుడు పైకి.
నేనైతే ఏ మైక్ యూజ్ చేయలేదండి. బాగా వర్షం పడుతుంది, ఎంతో కష్టపడి అయితే వీడియో తీశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా పంబ నది ఎంత అందంగా కనపడుతుందో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ ప్రాజెక్టు కూడా పంబా నదికి సంబంధించిన ప్రాజెక్టేనండి.
ప్రాజెక్ట్ అండి ఇది.
అందుకేనండి దేవుళ్ళందరూ పంబా నది ఒడ్డు, శబరి నది ఒడ్డునే వెలుస్తుంటారు ఎక్కువ.
కట్టారంటే అనేది కామెంట్ చేయండి.
నాకు అనిపించిందండి అట్లా. చాలా అద్భుతంగా ఉంది.
చుట్టూ అడిగానండి
నేనైతే మైక్ అయితే యూజ్ చేయలేదండి. కొంచెం వాయిస్ అయితే వేరే యాప్లో ఇచ్చాను, సరిగ్గా వచ్చిందో రాదో నాకైతే తెలీదు.
ఏ విధంగా.
ఈ వీడియో చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి.
మీరు ఎప్పుడైనా ఇలా ఈ విధంగా చూసింటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. పచ్చని కొండల మధ్య స్వామివారు అయితే ఏ విధంగా వెలిసారో తెలీదు. స్వామివారిని దర్శించుకోవాలంటే చక్క ఇలాంటి కొండల మధ్య నుంచి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో లొకేషన్. మేఘాలు మనం ఆనుకుని పోయినట్టే అనిపిస్తుంది. వీటన్నిటిని మనం చాలా అంటే చాలా దగ్గర చూడొచ్చు. చాలామంది ఆకాశాల విమానంలోంచి అయితే చూసుంటారు, కానీ కింద నుంచి అయితే ఎవరు చూసి ఉండరు. ఈ వీడియో చూసిన వాళ్ళైతే అలా ఫీల్ అవుతారండి చూసినట్టే, పక్క నుండే చూసినట్టు. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదండి లొకేషను.
బాగుంది.
మేఘాల కింద నుంచి పైకి వెళ్తున్నాయి. బబ్బబ్బబ్బా ఏం వస్తున్నాయి. వర్షం లేకపోతే ఇంకా బాగుండేది. వీడియోలోకి వెళ్ళిపోదామా? రెడీయా? Follow me. ఇప్పుడైతే నేను మిమ్మల్ని ఒక చోటకి తీసుకెళ్తున్నాను. అంటే వీడియో చూస్తుంటే మీరు కూడా వెళ్ళిపోయినట్టే కదండి. చూడండి, టైం మిషన్ దగ్గరికి తీసుకుపోతున్నానండి. వీడేంటి టైం మిషన్ అంటున్నాను అనుకుంటున్నారా?
టైం మిషన్ అంటే నిజంగా టైం మిషన్ అండి. మన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటుంది. అదేంటో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. చూడండి ఎంత పైకి వచ్చాను, కింద నుంచి పైకి వచ్చానండి. ఇవేమిటి అనుకుంటున్నారు? ఏదోలే గ్రానైట్ రాళ్ళు మార్బుల్ రాళ్ళు వేశారు, మధ్యలో జాయింట్లు అనుకుంటున్నారా? అలా అనుకుంటే పొరపాటేనండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్క శిల ఉంది కదా, ఈ శిల అనేది మన టైం అండి, మన సమయాన్ని నిర్ణయించేది. నిజమేనండి, మీరు నమ్మకపోవచ్చు కానీ ఇది నిజం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది కదా, టైం ఎప్పుడు ఎంత అయిందనేది ప్రకృతిని బట్టి ఎండను బట్టి అయితే నిర్ణయించిద్దంటండి. పొద్దు అనేది ఏ విధంగా పొద్దుగుకుతుందో తెల్లారుతుందో అనేది సమయం కూడా నిమిషాలతో సహా పడిద్దండి. ఇప్పుడు ఇది కనపడుతుంది కదండి, సపోజ్ ఇది పన్నెండే కావచ్చు, ఆరే కావచ్చు, ఇది సెంటర్ ముళ్ళు అనమాట. ఇవన్నీ సెకండ్స్ కనపడే గీతలు ఉన్నాయి కదా, ఇవన్నీ సెకండ్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఇవన్నీ సెకండ్స్. ఇప్పుడు సపోజు ఇది మూడు అనుకోండి, ఇట్లా గీతలు మూడు మూడు ఆరు ఏడు, ఇక్కడ ఏడు ఉన్నాయి చూద్దాం. రెండు మూడు నాలుగు ఐదు ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ ఐదు గీతలు ఉన్నాయంటే ఇక్కడ టైం ఐదు ఐదు అయినట్టు అనుకుంటా బహుశా, లేకపోతే ఆరు అవ్వచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఫ్రెండ్స్, ఈ ఐదు కాదు ఆరు కాదు, మెయిన్ మెయిన్ వేయండి. మనం కిందకి మీదకి పన్నెండు కింద పెద్ద ముళ్ళు ఉంటుంది కదా, ఆరు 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 ఉంటుంది కదా, ఆరు కింద ఏ విధంగా ఉంటుందో అట్లా అనమాట. పన్నెండు ఆరు అని ఏ విధంగా ఉంటాయో అట్లా. వీటి ఆధారంగా చుట్టూరు ఇవన్నీ సెకండ్స్ అంటండి. ఎండ అనేది ఏ ఏ ముళ్ళు మీదకైతే పడుతుంటుందో అప్పుడు ఆ ముళ్ళు మీద అంత టైం అయిందని చెప్తారండి ఇక్కడ. మరి ఇది రాజుల కాలం నుంచి వచ్చిందో లేకపోతే మన సైంటిస్టులు కనిపెట్టారో తెలియదు. అన్నవరంలో అయితే ఉందండి. వచ్చిన వారు ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫలబాయనము అంట, ఫలబాయన్ రమ్ సన్డైల్ నిర్మింపచేసిన వారు శ్రీ రాజా శ్రీ శ్రీనుగంటి వెంకట రాజా గోపాల రామసూర్య ప్రకాశరావు బహదూర్ జమీందారు వారంటండి. దేవస్థాన ధర్మకర్తలు. అబ్బో, జమీందారు కాలంలో పెట్టారంటండి, ఇది నిర్మించారంట. నిర్మించిన వారు దైవజ్ఞ సార్వభౌమ బ్రహ్మశ్రీ శ్రీ పిడపర్తి పూర్ణకృష్ణమూర్తి శాస్త్రి గారు, రాజామహేంద్రవరం. ఈ సంవత్సరం పంతొమ్మిది వందల నలభై మూడు జూలై శకసం పద్దెనిమిది వందల అరవై ఐదు శ్రావణ శుభమానుషం పునర్నిర్మాణం హిం సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరం జూన్ పద్దెనిమిది వందల ఎనభైవ శక జ్యేష్ఠ విలంబసం. బా, అప్పట్లో సంస్కృతం కదండి, అచ్చం తెలుగులోనే రాశారండి. అంటే మనం ఇప్పుడు ఇక్కడ శిలాఫలకం అనేది మామూలుగా అంటించినా అంత దీర్ఘాలు ఒత్తులు అంటే అప్పట్లో ఉన్న సంస్కృత భాష అండి అది. జమీందారుల కాలం నుంచి వచ్చేదంటండి ఇదైతే సమయం అనేది సన్డైల్. దానిని పూర్వంలో ఫలబాయనరామ్ అనేవాళ్ళు అంట. ఫలబాయనరామ్ రమ్ ఫలబాయనరామ్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందాక మీకు ప్రాజెక్ట్ చూపించా కదా, ఇటుపక్క కూడా అలాగే ఏర్పాటు చేశారు. బా, చుట్టూ కొండలు, కొండల మధ్యలో డ్యామ్కి వాటర్ వస్తుంది కదా చుట్టూరు, అవండి చూడండి. కొండలు చూడండి ఏ విధంగా కనబడుతున్నాయో. బా, చుట్టూ మేఘాలండి, భలేగా ఉన్నాయండి, మన కళ్ళ ముందు వస్తున్నాయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్ అయింది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా కష్టపడి తీశానండి. వాటర్ చూసారా ఏ విధంగా ఉన్నాయో. ఇంకా వర్షం తక్కువ అంటే వచ్చింది, వర్షం అనేది ఫుల్గా వస్తుంది కానీ ఈ రెండు మూడు రోజులు బట్టి తక్కువ. అదే వర్షాకాలం అయితే మాత్రం ఈ ఫుల్గా ఉంటాయండి వాటర్ అనేది. అక్కడ మనకు కనబడే జెండా ఉంది కదా, ఆ జెండా దగ్గర ఉన్న పోళ్ళు కూడా మునిగిపోతాయండి, అంత ఫుల్గా అయితే వస్తుంది వాటర్ అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన సత్యనారాయణ స్వామి అండి ఇక్కడ వ్రతం చేయించుకుంటున్నారండి దంపతులు. అదిగోండి.
ఎక్కువ వర్షాలు తడవకూడదు ఫ్రెండ్స్, నేను జలుబు చేసిద్ది కానీ తప్పట్లేదండి, తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆలయ గోపురం అండి. అది తూర్పు గోపురం అనుకుంటా. బాగుందండి. ఆలయ నిర్మాణం అనేది చాలా చక్కగా రూపుదిద్దుకుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది జమీందారు నాటి కాలంలో కట్టిందా, రాజుల కాలంలో కట్టిందా అనేది తెలియదండి. శేషతల్పం మీద విష్ణుమూర్తి వారు ఉన్నారండి. ఇక్కడ పెద్ద రాగి చెట్టు ఉందండి. అటు యాగశాలను చూపించింది, గోశాలను చూపించింది అటండి. ఇది సండాయిల దగ్గర నుంచి చూపించేది నేను. చూడండి, కొండలు, కొండల మీద కొండలు, కొండల మీద కొండలు, మధ్యలో మేఘాలు లెగుస్తున్నాయండి పైకి. చూసారా ఫ్రెండ్స్?
ఇక్కడ ఉన్న ఈ పెద్ద రాగి చెట్టు దగ్గర అయితే పూజలు నిర్వహిస్తున్నారండి, ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ చెట్టు చుట్టూరు దేవతామూర్తులు ఉన్నారండి, నవగ్రహాలు కూడా ఉన్నాయి. అందరూ ప్రదక్షిణాలు చేసి వారి వారి కోరికలు తీర్చుకుంటున్నారండి. అక్కడ చూడండి ఏ విధంగా ఉందో. ఈ పక్క ఆలయం అండి, ఆలయం దారి, వెనక పక్క చెట్టు నేను చూపించింది. ఇటు పక్కేమో కొండలు, పంబా నది తీరం. ఈ చెట్టు చుట్టూరు ప్రదక్షిణాలు, కొత్త దంపతులు కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి. కానీ ఎంతో పవర్ఫుల్ అయిన అన్నవరం క్షేత్రం అండి. ఒక్కసారైనా జీవితంలో మనం దర్శించాలి. కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందంటండి.
అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి మాత్రం అప్పు అయితే ఉండమాకండి. మనం ఏదైనా మొక్కులు మొక్కుంటే ఆ మొక్కులు తీరిన తర్వాత అయితే ఖచ్చితంగా మనం స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ మొక్కు తీరవాల్సిందేనంటే అండి. మన కోరికలకు తీరినాక, మన కష్ట సుఖాలు తీరాక, కష్ట సుఖాల్లో పాల్గొన్నందుకు స్వామివారికి మనం ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆ మాట అనేది నిలబెట్టుకోవాలంటండి. లేకపోతే ముక్కుపిండి వసూలు చేస్తారంట స్వామివారు. స్వామివారు అయితే ఒక మహత్తరమైన చెట్టు కింద అయితే వెలిశారండి పుట్టలో. రాజుగారి కళ్ళలో కనిపించి చెప్పారు. త్రిమూర్తులు వెలిశారండి అన్నవరం క్షేత్రంలో. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అండి. అన్నవరం సత్యనారాయణ స్వామి రూపంలో విష్ణుమూర్తి వెలిశారు. మధ్య భాగంలో శివుడు అండి. కింద భాగం పీఠం దగ్గర బ్రహ్మ బ్రహ్మదేవుడు ఉంటారండి.
అన్నప్రాసన ఇక్కడ అన్నప్రాసన చేసే సత్రం రాసిందండి పేరైతే.
అందుకే త్రిమూర్తులు వెలిసిన దేవాలయం అన్నవర క్షేత్రం. ఇక్కడ చూడండి ఏ విధంగా వ్రతాలు చేయించుకుంటున్నారు. ఇక్కడ అన్నప్రసాదాలు అంటే అన్నప్రాసన చేస్తున్నారు చూడండి.
అనంతలక్ష్మి అనంతలక్ష్మి సమేత సత్యదేవుని సహస్ర దీపాలంకరణ సేవ మందిరం. అన్నప్రాసనాలు చేయడానికి బాగానే ఉన్నాయండి. వచ్చిన జనాలు కూర్చోవడానికి బాగుంది శుభ్రంగా. మీకోసం కొత్త వెరైటీ చూపిస్తున్నాండి చూడండి. పైన ఏ విధంగా ఉంది, పైన ఏ విధంగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి.
వీటిని రాసులు అంటారండి, రాశి ఫలాలు. పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి, ఎవరైనా సరే పుట్టిన ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క రాశి ఉంటుందండి. అలాగా మనకి ఎన్ని రాసులు ఉంటాయో అన్ని రాసులు అయితే ఈ మండపంలో అయితే నిర్మించడం జరిగింది. కానీ అవి కింద లేవండి, పైన ఉన్నాయండి సీలింగ్కి. ఇప్పుడు నేను మీకు చూపించేది పైకి పెట్టి చూపిస్తున్నానండి. జాగ్రత్తగా చూడండి మీ రాశి ఎక్కడుందో.
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఈ విధంగా
అన్నవరం వచ్చిన వారికి ఎక్కడా బోరు కొట్టదండి. కానీ నేను ఫుల్ వర్షంలో తీయటం వల్ల కొద్దిగా అక్కడక్కడైతే శబ్దాలు అయితే వినపడుతుంటాయి. వాన శబ్దాలు, ఏళ్ళు గోళ్ళు, కొద్దిగా జనాలు కొంచెం అల్లరి అల్లరిగా ఉంటుందండి. కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రార్థించండి నాకు నా గురించి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అయిపోలేదండి, ఇంకొంచెం ఉందండి, చూడండి. మనం ఎన్నోసార్లు కొంతమంది, చాలామంది, కొంతమంది కాదండి, మొక్కుకొని వారికి ఇప్పుడు ఎలా అంటే, మేము ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం, మాకు పలానా పని కలిసి వస్తే లేకపోతే మొక్కుంటారు కొంతమంది. పలానా పనో, ఉద్యోగాలు, చదువులు, లేకపోతే ఏమైనా కలిసి వచ్చినప్పుడు, కొత్త ఇండ్లు కట్టుకున్నప్పుడు, గృహప్రవేశాలు కానీ మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటామని మొక్కుకుంటారు. అలా మొక్కుని కొంతమంది వీలు కుదరక ఆ మొక్కుని వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా అలా మొక్కుకున్న ఆ వ్రతం అయితే ఇక్కడైతే వచ్చి డైరెక్ట్గా ఇక్కడ చేసుకోవచ్చండి. సత్యనారాయణ స్వామి వ్రతం అనేది అక్కడ మనకి కుదరని పక్షంలో ఇక్కడికి వచ్చేసి అన్నవరం సత్యదేవుని ఆలయంలోనే చేసుకోవచ్చు. వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు అండి. ఇక్కడ ఆ సదుపాయం అయితే ఉందండి. ఆ మొక్కు అనేది చెల్లుబాటు అయిద్దంట ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నా. ఎవరైనా మిస్ చేసుకున్న వాళ్ళంటే ఈ వీడియో చూసిన తర్వాత గుర్తు తెచ్చుకుని మరీ మొక్కులు ఇచ్చిరండి. ఈ మండపంలో మనకి ఎదురుగా కనపడుతుంది ఎవరా అనుకుంటున్నారా? ఈ బాలుడు ఎవరా అనుకుంటున్నారండి? ఆయన కొద్ది లైట్ తగ్గిస్తా. శ్రీకృష్ణుడు అండి. చిన్న బాలుడుగా ఉన్నప్పుడు, చిన్నపిల్లాడు అంటారు కదా, చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు చూసారా, నక్షత్రంలో ఉన్నారండి. చాలా అద్భుతంగా చెక్కారండి. చెక్కిన శిల్పులను అయితే మెచ్చుకోవాలి, మామూలుగా కాదండి. బా వారి టాలెంట్ మామూలుగా లేదు. చూసారా, సీలింగ్ పైన అండి. వెనకటి రాజుల కాలంలో వారు చెక్కినట్టే శిల్పులు ఈ రోజుల్లో కూడా మన భారతీయులు భలే ప్రతిభనైతే చాటుతున్నారండి. చేతి వృత్తి పనుల్లో శిల్పకళ చాలా అద్భుతమైనది, జీవం పోస్తుందండి శిల్పాలకి. అది రాయే కావచ్చు, ఈ రోజులో ఇసుక సిమెంటు వాడతారు కదా, వీడితేనైనా సరే ఇలా అద్భుతాలు చేస్తున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
మట్టితో కూడా అద్భుతాలు చేస్తున్నారండి మన భారతీయులు, మెచ్చుకోవాలి.
స్తంభాలు చూసారండి, ఇది ఎన్ని స్తంభాలు, స్తంభాల పైన చూడండి, ఇది కింద ఫ్లోరింగ్ గ్రానైట్, ఇది పైన అంటే ఇవన్నీ స్తంభాలు పిల్లర్స్, వాటికి పైన అనమాట ఇది మనం చూసింది. చూడండి, పన్నెండు రాశుల్ని ఈ విధంగా సెట్ చేశారు. లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు తీస్తున్నాను. లైక్ ఇచ్చుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కింద కామెంట్ చేస్తే నేను పలానా చాటుకెళ్ళి తీయండి అంటే నేను వెళ్ళి తీస్తానండి. మీరు పలానా చాటుకెళ్ళి తీయండి అంటే నేను అమ్మని తీస్తానండి. నా పేరు సంపత్ అండి, తెలుగు ట్రావెలర్. వీడియోలను ఆదరించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Sampath Telugu traveller ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో చూడండి. అలాగే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి.
మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. బాయ్.
మన తాతయ్యలు ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళ కాలంలో ఈ పూలకు చాలా ప్రాముఖ్యత ఉందండి. వీటిని మున్నేరు పూలు అంటారు. ఈ పూలు ఉంటేనే ఆ రోజు దానిలా కట్టి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళంట. ఆ రోజులో గోలా పూలు ఈ పూలు లేవండి. Thanks for watching. Bye.